Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏమిటంటే, జీవితంలో ఏదైనా సాధించాలంటే ఏం చెయ్యాలి? ప్రతి ఒక్కళ్ళు ఒక గోల్ పెట్టుకుంటాం కదా, ఇది సాధించాలని చాలామంది పెట్టుకుంటారు. కొంతమంది నార్మల్గా లేట్ చేస్తారు, కొంతమంది వయసు వచ్చాక, నాలాంటి వాళ్ళు వయసు వచ్చాక చేస్తారు, ఎలాగోలా చేస్తారు, ఎప్పుడో అప్పుడు ఉంటుంది. కానీ ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక గోల్ ఉంటుందండి. చదువుకునే పిల్లలేమో అబ్బా నేను ఎలాగైనా డాక్టర్ అవ్వాలని కొంతమంది పంతం, ఎంత కష్టపడి ఇరవై నాలుగు గంటలు ఇరవై గంటలు చదివి డాక్టర్ సీట్ అది కూడా ఫ్రీగా తెచ్చుకోవాలి, డొనేషన్ కట్టి కాదు, అలా చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇంజనీరింగ్ అవ్వాలి అయితే ఐఐటీలో చదవాలనుకుంటారు. ఇలా ఎవరి గోల్ వాళ్ళకుంటుంది. కొంతమంది ఉద్యోగంలోనే నేను పలానా పొజిషన్కి వెళ్ళాలి, నేను సీఈఓ అయిపోవాలి, నేను ఇంకా పెద్ద మేనేజర్ని అయిపోవాలి, ఇలా రకరకాలుగా ఎవరి గోల్ వాళ్ళు పెట్టుకుంటారు. కానీ పెట్టుకున్నంత వరకు బాగుంటుంది, పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఎలా చేస్తారు అది ఆలోచించాలి. పెట్టుకున్నాక ఎలా ఆలోచిస్తారు అన్నది దాని గురించి, ఎలా ఆలోచిస్తే పైకి వెళ్తాం అన్న గురించి ఇవాళ మాట్లాడుకుందాం. పదండి అయితే మనము టాపిక్లోకి welcome అండి. చెప్పాను కదా, జీవితంలో పైకి ఎదగాలి అంటే ఏమిటి చెయ్యాలి అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాము. ఏదైనా సాధించాలంటే ఏం చెయ్యాలి అంటే, ఇప్పుడు ఉన్నామండి, ఇప్పుడు ఒక ఒక అబ్బాయి ఉన్నాడు, ఇంటర్మీడియట్ చదువుతున్నాడు అబ్బాయి అబ్బాయి ఇంకో అబ్బాయి, ఇద్దరు అబ్బాయిలు అనమాట. లేదా ఒక అబ్బాయి అమ్మాయి, మా ఇంట్లో ఒక అబ్బాయి అమ్మాయి ఉన్నారు. వాళ్ళిద్దరు ఇంటర్మీడియట్ చదువుతున్నారు. ఒకరికి డాక్టర్ అవ్వాలని గోల్ పెట్టుకున్నారు, ఒకళ్ళు ఇంజనీర్ అవ్వాలని గోల్ పెట్టుకున్నారు, లేదా ఒకడు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకున్నాడు, ఒక అమ్మాయి ఏమో ఇంజనీర్ అవ్వాలనుకుంటుంది. సరే ఏం చేస్తారు వాళ్ళిద్దరును? గోల్ పెట్టేసుకొని అయిపోయింది. అమ్మో అది కూడా ఫ్రీ ర్యాంక్లో రావాలి ఇద్దరికి కూడాను, డబ్బులు ఖర్చు పెట్టకుండా మంచి పేరుతో పేపర్లో మా పేర్లు రావాలి, ఇక స్కూల్లో కాలేజీలో మా పేరు మారి మోగిపోవాలి అని ధ్యేయం పెట్టుకుంటారు. అన్నవాళ్ళు అలా అనుకొని ఊరుకుంటే వస్తుందా? రాదు. కానీ వాళ్ళు ఏంటంటే పెట్టుకున్న తర్వాత భయపడిపోకూడదు. భయపడిపోయి వెనక అడిగేస్తారండి చాలామంది. అనవసరంగా ఇది పెట్టుకున్నా, నీ గోల్ పెట్టుకున్నా, నేను సాధించగలనా, నా వల్ల అవుతుందా, నాకు ఎలాగా, నేను చేయగలనా అసలు ఏమన్నాను, అబ్బే నాకేమీ చేతకాదు, ఎందుకు అనవసరంగా నలుగురిలో నా పరువు పోతుంది, నేను ఇప్పుడు సాధించకపోతే వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో, అయ్యో ఇంతమంది దగ్గర గొప్పలు చెప్పేసి వీళ్ళు వీళ్ళు ఏమన్నా సాధించారా, వాళ్ళే కదండి ఆ పిల్ల, మా పిల్లలే కాదు మేము కూడా అనుకుంటాం, తల్లిదండ్రులను కూడా అనమాట. వాళ్ళు ఇన్ని కబుర్లు చెప్పారు, ఇప్పుడు చదవరేంటి వీళ్ళు, రేపు పొద్దున పిల్లలు పరువు పోదా, మన అంతమంది దగ్గర, మన చుట్టాల దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర ఇలా గొప్పలు చెప్పేసుకున్నాం, మా మా పిల్లడు ఇంత గొప్పవాడండి, ఇంటర్ అంటే ఎల్కేజీలో మా పిల్లవాడండి, ఇలాగ ఎల్కేజీ కాదు ఇంకా మాటలు వచ్చిందేంటి, Ringa Ringa roses, twinkle twinkle little star, ఎంత బాగా చెప్పేవాడునండి మా పిల్ల, ఎంత బాగా డ్యాన్స్ చేసేదనండి, ఎంత తెలివైన వాళ్ళని చెప్పేసుకుంటాం చిన్నప్పటి నుంచిను. అక్కర్లేని గొప్పలు పేరెంట్స్ ఎక్కువ చెప్తే ఇలాగే ఉంటుందన్నమాట. అదేంటి ఆ చెప్పడం వల్ల, పేరెంట్స్ అలా చెప్పడం వల్ల పిల్లల మీద ప్రెషర్ పడుతుంది.
అయ్యో అమ్మా నాన్న ఇంతమందికి ఇలా చెప్పారు, మన పరువు, అమ్మా నాన్న పరువు పోతుందేమో, లేకపోతే మన పరువు పోతుందేమో, ఇలా రకరకాలుగా ఆలోచించుకుంటూ ఉంటారు వీళ్ళు. అందుకని సరే ఆలోచించుకుంటారు, కొన్ని చెయ్యాలని ప్రయత్నాలు చెయ్యాలనుకుంటారు, అంత మైండ్లో సెట్ అయిపోతుంది. కానీ ఈ భయం అన్నది పెట్టుకుంటారు. ఏమని? నేను సాధించగలనా, నేను పరువు నిలబెట్టగలనా, అమ్మా నాన్న మాట, అమ్మా నాన్నకి ఇచ్చిన మాట నిలబెట్టగలనా, నేను పరువు నిలబెట్టుకోగలనా, నన్ను అందరూ ఏమనుకుంటారు, నేను చెయ్యలేనేమో, నా వల్ల కాదేమో, నేను ఏం నేను ఓడిపోతానేమో జీవితంలోనే, నేను పైకి రాలేనేమో, నేను చదవలేనేమో, ఏమో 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 నా భయం పెట్టుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా పైకి రాలేమండి. ఒకటే నిర్ణయం, చేస్తాను, నేను చేస్తాను, నేను గెలుస్తాను, నేను జాయిన్ అవుతాను, పలానా కాలేజీలో సీట్ వస్తే నాకు రావాలంటే ఈ ర్యాంక్ రావాలి, నేను సాధిస్తాను, తప్పకుండా నేను సాధించి తీరుతాను, ఎందుకు చేయలేను నేను, ఎందుకు అవదు నా వల్ల అని అనుకోని మీరు ప్రయత్నం చెయ్యండి. ఇన్ కేస్ మీరు మీ క్లాసులో పది మందో పదిహేను మందో విద్యార్థులు అందరూ ఇలా అనుకుంటారు, చదువుతుంటారు, అయిపోతుంది. ఆ పది మందిలోనేమో తొమ్మిది మంది పది మందికి అదే కాలేజీలో సీట్ వస్తుంది, మీకు రాలేదు. రాకపోతే అప్పుడు మీరేంటి, అయ్యి బాబోయ్ వీళ్ళ దగ్గర చెప్పేశాను, వాళ్ళ దగ్గర చెప్పేశాను, నేను ఎలాగా ఏమిటి ఇలా అవుతే, ఒకవేళ అంటే రాలేదు అనుకొని ఊహించేసుకొని వాళ్ళకి వచ్చేస్తుంది నాకు రాదేమో ఎలాగని ఇలా భయపడ్డా అనుకోండి, వాళ్ళు వచ్చి మీకు ఎవరితో చెప్పారో వాళ్ళు వచ్చి మీకు ఇవి చిన్న చూపు చూడరు, చూసారు కూడా చూసుకోనండి, మీ ప్రయత్నం మీరు చెయ్యాలి, అందులో సక్సెస్ అయ్యారా ఓకే, వెల్ అండ్ గుడ్, అవ్వలేదనుకోండి పోనీ నెక్స్ట్ టైం బెటర్ లక్ చూద్దాం, లేకపోతే ఈ లైన్లో నాకు సక్సెస్ అవ్వలేకపోతున్నాను, నెక్స్ట్ టైం కూడా ట్రై చేయండి, అవ్వలేదు ఇంకో లైన్కి వెళ్ళండి. ఎలా వెళితే మీకు మీకేది లైఫ్లో రాసి పెట్టిందో అది అవుతుంది. కానీ ఈ భయంతో కూర్చొని నెగిటివ్ థింకింగ్తో కూర్చుంటే ఏమీ లాభం లేదండి, ఏమీ సాధించలేరు, ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరు. నేను చెయ్యగలను, నాలో ఈ పట్టుద అనే పట్టుదల మనిషిలోకి ఎవరికైనానండి. ఇప్పుడు పెద్దవాళ్ళైనండి, ఇప్పుడు నేను చదువు చెప్తా, చదువు గురించి పిల్లల గురించి చెప్పాను, ఉద్యోగం చేసేవాళ్ళైనా, ఇప్పుడు మేము మాలాంటి వాళ్ళను, నేను వంట చేయలేను, నా వల్ల కాదు బాబోయ్ అని పడుకుంటే చెయ్యలేను ఎప్పటికీను, లేదా నేను ఇంట్లో ఇల్లు సర్దలేను, ఇంట్లో పని చేయలేను, లేకపోతే బజార్కి వెళ్ళి చేయలేను అంటే చేయలేను. ప్రయత్నం నేను ఎందుకు చెయ్యలేను, నేను చేయగలను. కొంతమంది భయంతో, కొంతమంది నిర్లక్ష్యం, అయితే అవుతుంది లేకపోతే లేదు, ఏదో చేసేస్తున్నాం కదా, ఏదో ఒకటి చదువుతాంలే, ఏదో ఒకటి బతుకుతాంలే అనుకున్న వాళ్ళు ఒక గోల్ పెట్టుకోకూడదు. నేను ఏదో ఒకటి అవుతాను, నాకేమిటి, ఎవరిని అడిగినా ఏదో ఒకటి అవుతాను. గొప్పలుగా బయటకు వెళ్ళి నేను ఇది అయిపోతాను అది అయిపోతాను గొప్పలు చెప్పడం, ఇంటికి వచ్చి ఆ పని అది కాదు, అది దీంట్లో పెట్టకపోవడం, ఆచరణలో పెట్టకపోవడం. ఆచరణలో పెట్టకపోతే మీరు ఎలా అవుతారండి ఎవరు? పోనీ అలా అనుకున్న వాళ్ళు ఆచరణలో పెట్టలేదు, అవతల గొప్పలు చెప్పారు, మీరేం చేయాలి? మీ మైండ్లోంచి అది తీసేయాలి.
వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అన్న మాట తీసేయాలి. అనుకునేవాళ్ళు మంచి చేసినా అనుకుంటారు, చెడ్డ చేసినా అనుకుంటారు. అదే మానవ నైజం. వాళ్ళే కాదు మనమే కాదు, ఆ జాగాలో ఇంకోడు ఎవడైనా షైన్ అవుతున్నాడు అనుకోండి, రెండో వాడు ఆటోమేటిక్గా ఒక కాలు పెట్టి లాగడానికి ఓ నెగిటివ్గా ఓ మాట మాట్లాడతాడు. సహజం, మనం కూడా చేసేదే అవతల వాళ్ళు చేస్తారు. ఇప్పుడు మనము మామూలు మనుషులమే కదా, ఏదో ఒకళ్ళకి నీతులు చెప్తాం కానీ మనం కొంచెం మన టైం వచ్చేలా మనం ఏం చేస్తామో మనకే తెలుస్తుంది. మన బుర్ర మనకేం చెప్తుంటే ఎక్కువ భయపెడుతుంటుంది మన ఆలోచన, బుర్రని కదా మన ఆలోచన. ఇప్పుడు ఏముందండి, మనం ఎక్కడికో నడుస్తూ ఉంటాం, మనం ఇంట్లోనే పనమ్మాయి మాప్ చేస్తూ ఉంటుంది, మనం ఇటు అటు నడుస్తున్నాం అనుకోండి, మా పనమ్మాయి మా పనమ్మాయి చెప్తూ ఉంటుంది, అమ్మ నడుస్తున్నాం అక్కడ నీళ్లున్నాయి జారి పడతామేమో, భయం. అవును కదా జారి పడిపోతానేమో, ఏ జారి పడిపోతానేమో అన్నంతవరకు బాగానే ఉంటుంది, జాగ్రత్తగా నడుస్తాను. జారి పడ్డాననుకో, కాలు విరిగిందనుకో, మక్క విరిగిందనుకో, ఆపరేషన్ అయిందనుకో, మంచం మీద ఉండాలి, ఎన్నాళ్ళు మంచం మీద ఉండాలో, ఎన్ని బాధలు పడాలో, ఎన్ని ఆపరేషన్లు, ఈ ఈ మనసున్నదే భయం అలా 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 ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వెళ్ళిపోతూనే ఉంటుంది. దానికి కట్ ఆఫ్ అంటూ ఉండదు. ఎంత చూడండి, అమ్మాయి ఏం చెప్పింది, అమ్మ జాగ్రత్తగా వెళ్ళు, నీళ్లు ఉన్నాయి జారి పడతావు అన్నది. అవునమ్మా నేను జాగ్రత్తగా వెళ్తానని ఊరుకుంటే జాగ్రత్తగా ఉంటే పర్లేదు. ఒకవేళ నేను జారి పడితే ఎక్కడికి వెళ్ళాను, ఆపరేషన్లు, హాస్పిటల్, మంచం మీద ఇంటికి వచ్చి మంచం మీద ఉండడం, అందరూ చీచీ ఈవిడిలాగే అన్నీ ఇలా చేస్తుంది అమ్మ అని అని పిల్లలు తిట్టుకోవడం, ఇలాంటివన్నీ అవుతాయి. అంతవరకు వెళ్ళిపోతుంది మన ఆలోచన. అదేంటి ఆలోచన కదా, మన భయం, మన మన బుర్ర మనకి పెట్టే భయం. అంటే ఆ భయం ఉంటే మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని కూడా ఉంటాం. ఆ భయం ఉండకూడదు అని నేను చెప్పను, భయం కూడా ఉండాలి మనిషికి. ఒంటి మీద భయం లేకపోతే చాలా కష్టం. అదే ఆ భయం లేదనుకోండి, నా ఒకవేళ నాకు అన్ని ఆలోచన లేదు, భయం లేదనుకోండి, నా ఇష్టం గబ గబా నడిచేసి ఇటు అటు చేసి అనుకోండి, ఇన్ కేసు ఎక్కడో నీళ్లు ఉన్నాయి చూడలేదు, నేను ఆ పని మనిషి చెప్పడం నేను వినడమా నాకేంటని గబగబా నడిచేసి జారి పడ్డా అనుకోండి, ఈ సిచ్యువేషన్ అంతా వస్తుంది, నాకు వచ్చిన ముందు చెప్పిన ఆలోచన అంతా వస్తుంది. అదే ముందు కొంచెం ఒంటి మీద భయం కూడా ఉండాలి. అలాగని పూర్తిగా భయంతో ఉండిపోయి నెగిటివ్గా ఆలోచిస్తూ నువ్వు ప్రయత్నం చేయడం మానేయద్దు. ఇప్పుడు చెప్పింది నేను నెగిటివ్గా ఆలోచించి అమ్మో పడిపోతాను నాకు ఎందుకు వచ్చింది అన్నీ ఆరేదాకా ఇలాగే కూర్చుందాం, కదలొద్దు, ఇక్కడే ఓ దగ్గర కూర్చుందాం, ఆరేక అప్పుడు చూద్దాం, నీళ్లు లేకుండా అప్పుడు చూద్దాం అనుకున్నాను అనుకోండి. మీరు ఎక్కడికో అర్జెంటుగా వెళ్ళాలి, ఏదో పని మీద బయటికి వెళ్ళాలి, అమ్మాయి తొడవగానే మీరు వెళ్ళాలి, అప్పటికే లేట్ అయిపోతుంది, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అరుస్తూ ఉంటారు, ఇంకా రెడీ అవ్వలేదా చేయలేదా అని. దాంతో ఏంటి, నువ్వు ఇలా కూర్చోవడం వల్ల ఎంత గొడవ అవుతుంది ఇంట్లో, ఇళ్ళ ఇంట్లో అందరు మూడ్స్ మూడ్లో అప్సెట్ అయిపోతాయి. అందరూ అబ్బాయి ఏంటి ఎప్పటికీ తమలది అమ్మ ఇలాగే చేస్తుంది పిల్లలు అంటారు, భర్త అంటాడు, అందరూ అంటారు.
అంత భయం ఎందుకు అంటారు. కానీ అలా కాదు, నిజమే చెప్పింది కదా, మనం ఏం చెయ్యాలి? నీళ్ళు ఎక్కడున్నాయో చూసుకొని పక్క నుంచి వెళ్ళాలి, లేదా జాగ్రత్తగా నడవాలి. మన ప్రయత్నం మనం చెయ్యాలి. అప్పుడు కూడా జారి పడితే మన కర్మ అనుకోవాలి తప్పితే ఇంకేమీ లేదు. అంతేకాని మన ప్రయత్నం మనం చేయకుండాను మనం ఏక ఏదో చెప్పింది జారి పడిపోతామని చెప్పి మనం కూర్చుంటే మన పనులు అవుతాయా? ఎంతసేపు కూర్చుంటాం, ఎన్ని పనులు ఆపుకుంటాం, ఎలా చేస్తాం? ఇప్పుడు ఎవరన్నా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు. స్టార్ట్ చేసినప్పుడు పాజిటివ్ నెగిటివ్ రెండూ ఆలోచించాలి. పాజిటివ్గా ఆలోచించాలి, నెగిటివ్గా ఆలోచించాలి. ఎందుకంటే పెడుతున్నాము ఈ బిజినెస్ ఇప్పుడు మార్కెట్లో బాగుందా, బాగుంది అయితే మనకి పర్వాలేదు పెడదాము అనుకోవాలి. ఏమోరా వాళ్ళందరికీ బాగుంది కదా, నాకు బాగుండదేమో, నేను ఓడిపోతానేమో, నా డబ్బులు నష్టం అయిపోతాయేమో అనుకుంటూ నువ్వు కూర్చుంటే నువ్వు మరి భవిష్యత్తులో ముందుకు ఎలా వెళ్తావు? వెళ్ళలేవు కదా. అలా కాదండి, మీరు లేదు వాళ్ళు ఇలా చేశారు కదా, వాళ్ళు ఈ మార్గంలో వెళ్ళారు, నేను ఇంకోలాగా చేసి బిజినెస్ని ఇంకోలాగా ఇంప్రూవ్ చేసుకుంటాను, ఇంకోలా చేసి నేను కూడా షైన్ అవ్వడానికి ప్రయత్నం చేస్తాను అని ప్రయత్నం చేయాలి తప్ప ఏమో నాకు నష్టం వచ్చేస్తున్నాం, అసలే నా జాతకం మంచిది కాదు, ఎప్పుడు నష్టజాతకమే, నేను ఇలాగే ఉంటాను, నన్ను ఎవ్వడూ సపోర్ట్ చేయడు, ఇలా రకరకాలుగా అనుకుంటారండి. దేనికైనా ఎవరిదైనా సపోర్ట్ అంత అవసరం లేదు, కావాలి ఎక్కువగా అందరి మీద డిపెండింగ్ వద్దు. మీ బిజినెస్ మీ పని మీరు స్వతంత్రంగా ఆలోచించుకోవాలి, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ మటుకు ఆలోచించుకుని ప్రయత్నం మొదలెట్టాలి. ఎవరు ఇప్పుడు బయట వాళ్ళకి ఎవరికి చెప్పినా కూడా అండి నెగిటివ్గా చెప్తారు కొంతమంది, పాజిటివ్గా చెప్తారు కొంతమంది. చేయరా ఏం కాదు, ఏమవుతుంది, పోతే పోతుంది, ఓ లక్ష రూపాయలు పోతుంది, ఇంత సంపాదిస్తున్నావు కదా, లేదు సంపాదన ఏదో అప్పు చేయి, మరి నువ్వు ఎప్పటికైనా ఎదుగుతావని ఒకరితను చెప్తాడు. ఒరే అనవసరంగా లక్ష రూపాయలు పోగొట్టేసుకుంటావా బిజినెస్లో పెట్టి, ఎంత లాస్ అవుతావు, ఆ లక్ష మళ్ళీ ఎప్పటికీ రికవరీ అవుతుంది, నువ్వు ఆలోచించుకొని చెయ్యి అంటాడు. ఇంకా నువ్వు ఏమిటి చేయగలవు? అరే నెగిటివ్గా చెప్పిన వాడిదే మనకు బుర్రకెక్కుతుంది, పాజిటివ్గా చెప్పిన వాడిది మనకు బుర్రకెక్కదు. అంటే దూరాలోచన దురాలోచన రెండూ మనకు ఉంటాయి. కాబట్టి అలా కాకుండా లేదు ఓ ప్రయత్నం చేద్దాం, పోనీ లక్ష కాదు యాభై వేలు పెట్టి బిజినెస్ స్టార్ట్ చేద్దాం, ప్రయత్నం చేద్దాం, షైన్ అయ్యామా మరో యాభై వేలు పెట్టుకుందాం, షైన్ అవ్వలేదా ఆపిద్దాం. అంతేగాని ముందే మన ప్రయత్నం లేకుండాను దే గాల్లో దీపం పెట్టి దేవుడా నీదే భారం అంటే ఏ దేవుడు హెల్ప్ చేయడు. గాల్లో దీపం పెట్టినప్పుడు దాని చుట్టూ గాలి రాకుండా ఏదో ప్రొటెక్షన్ పెడతాం కదా, అలాగే మన ప్రయత్నం చేసినప్పుడు మళ్ళీ కష్టాలు రాకుండా నష్టాలు రాకుండా దాని ప్రయత్నం కూడా అది రాకుండా ఎలా రాకుండా ఉండాలో ఎలా ఉండాలో కూడా మనం ఆలోచించి ఆ ప్రొటెక్షన్ కూడా మనమే తీసుకోవాలి. చెప్పేవాళ్ళు కొన్ని చెప్తారండి, అది పది మంది పది చెప్తారు, మీరు పది మంది పది అన్నీ ఆచరిస్తే మీరు ఎందులోని ఎక్కడ షైన్ అవ్వరు. ఆ పది మందిలోని దేనివల్ల మనకి లాభం ఉంది, దేనివల్ల మనం షైన్ అవుతాము అని ఆలోచించి అదే ఆచరణలో పెట్టడం నేర్చుకోండి. ఇప్పుడు పిల్లలు స్కూల్లో ఏ రన్నింగ్ రేసులు ఏవో గేమ్లు పెడతారు.
పెట్టినప్పుడు ఇద్దరు ముగ్గురు బాగా ఆడతారు, మేము కొంతమంది అంతమంది పరిగెట్టలేరు. రన్నింగ్ రేసే పెట్టారు, పరిగెట్టలేరు. ఒకడు ఫస్ట్ వస్తాడు, ఒకడు సెకండ్ వస్తాడు. కానీ వీడు ముందు నుంచి భయపడుతుంటాడు, నేను ఫస్ట్ రావాలి ఫస్ట్ రావాలి. పేరెంట్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు, నువ్వు బాగా చదువు పరిగెడతావు, నువ్వు బాగా వెళ్ళగలవు అని. పొరపాటుని రాలేకపోతాడు, ఏదో ఒక నిమిషం ఒక సెకండ్ తేడాలో ఇంకోటి ఫస్ట్ వెళ్ళిపోతాడు. అంటే నెక్స్ట్ టైం త పేరెంట్స్ సపోర్ట్ చేయాలి. వీడప్పుడే భ ముందు నుంచి అసలు ముందే వీడు భయపడిపోతున్నాం, నేను రాగలనా రాలేనా అని భయపడుతుంటే నువ్వు రాగలవు, నువ్వు చెయ్యగలవు అని పేరెంట్స్ సపోర్ట్ చేయాలి. వాడికి వాడు ధైర్యం చెప్పుకోవాలి. ఏ పిల్ల పిల్లడో ఎవరైతే వాళ్ళు వాళ్ళకి వాళ్ళ ధైర్యం చెప్పుకుంటే గ్యారంటీగాను ముందుకు అడుగు వేయగలుగుతారు. లాస్ట్ పాయింట్ ఏంటనండి, మందు కొట్టే వాళ్ళు ఉంటారు. అదే మామూలుగాను ఆ మందు కొట్టే వాళ్ళు ఏమిటనుకుంటారు, మందు మానేద్దాము ఈ రోజు నుంచి, ఇంక ఏమైనా సరే మరి తాగద్దు, ఫ్యామిలీలో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, భార్య రోజు తిడుతోంది అని చెప్పి అనుకుంటారు. అనుకునేసరికలేమో మానేద్దాం అనుకుంటారు. మానేసిన తర్వాత అమ్మో మానేస్తే నాకేమో ఇంకేమన్నా జబ్బులు వస్తాయేమో, ఒక్కసారి సడన్గా ఇవి మానకూడదు కదా, ఒక్కొక్క కొంచెం కొంచెం మానాలి కదా అని చెప్తారు కదా, అయినా మానేశాను అనుకో, ఇన్నాళ్ళు తాగిన తర్వాత ఇప్పుడు మానేస్తే నా ఒంట్లో కొత్త జబ్బులు వస్తాయేమో, కాళ్ళు చేతులు వణుకుతాయేమో, కాళ్ళు సరి ఒళ్ళు సరిగ్గా ఉండదేమో, ఇలా రకరకాలుగా అనుకుంటారు. మానేసి చూడండి, రెండు రోజులు మానండి, మూడు రోజులు మానండి, వారం మానండి, కొంచెం స్టార్ట్ అవుతాయి ఎవరికైనా. ఇప్పుడు తినేవాళ్ళు ఉన్నారండి, ఇది అయిపోయింది నాకు చెప్తాను, ఏంటి ఏదేంటి వస్తుంది, వారం రోజుల తర్వాత మీకు స్టెబిలిటీ వస్తుంది, మీరు నిలబడగలుగుతారు. మీ బాడీ అప్పుడు ముందు పుట్టిన దగ్గర నుంచి మందు కొట్టలేదు, మధ్యలో కొట్టారు, ఇప్పుడు మానేశారు, ఇప్పుడు మీరు స్టాండర్డ్గా నిలబడగలుగుతున్నారు. మీకు ముందు నుంచి లేదు కదా, అది పుట్టిన దగ్గర నుంచి ఉన్నదైతే పోనీ మీరు ఏమన్నా భయపడాలి. పుట్టిన దగ్గర నుంచి లేదు, మధ్యలో వచ్చింది, మధ్యలో పోతుంది, అప్పుడు మీరు స్టాండర్డ్గా ఉంటారు. తిండి తినేవాళ్ళు కూడానండి ఒబిసిటీ ఉంటుంది వాళ్ళకి. కొంతమంది ఏంటి కనిపించని తిండి తింటారు, మేమేమీ తినలేదు గాలికి ధూళికే ఉన్నాం కానీ ఇంత ఒళ్ళు వచ్చేస్తుంది అంటారు. గాలికి ధూళికి ఉంటే ఒళ్ళు వచ్చేస్తుందండి, తిండి వల్ల కూడా ఒళ్ళు వస్తుంది కదా, అది అందరికీ తెలిసిన నగ్న సత్యం ఇది. బాడీకి ఎక్సర్సైజ్ లేకపోయినా కూడా దాంతోపాటు బాడీకి ఎక్సర్సైజ్ కూడా ఉండకపోతే ఇంకా ఒబిసిటీ ఉంటుంది. అయితే ఏంటి, ఒకవేళ మానేసాము తిండి తగ్గించేసుకుంటాం, మెల్లిమెల్లిగా క్రమేపీ క్రమేపీ తగ్గించుకోమ్మా, అంతేగాని ఒక్కసారి నువ్వు కూడా మానకు, కొంచెం కొంచెం తగ్గించుకుంటూ రామ్మా అని డాక్టర్ చెప్తాడు. తగ్గించుకుందికి ఓ రోజు తగ్గిస్తారు, నీరసం, చెమటలు పట్టేస్తాయి, వణుకు వచ్చేస్తుంది, ఏం చేయడం, అమ్మో డాక్టర్ చెప్పాడుగా నా వల్ల కాదు, నా వల్ల కావట్లేదు, నా కళ్ళు తిరిగిపోతున్నాయి, కాళ్ళు తిరిగిపోతున్నాయి అని గబ్బ గబ్బ వెళ్ళి ఇదివరకన్నా ఎక్కువ తినేస్తాం. అలా తినకుండాను మన తిండిని మనం కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. భయపడద్దు, నాకేదో అయిపోతుంది, నేనేదో అయిపోతున్నది, డాక్టర్ చెప్పారు కానీ నాకు ఏదో అయిపోతుంది భయం వద్దు. ఆ భయం ఆ స్ట్రెస్ బుర్రలో తీసేసామనుకోండి, మన తిండి మన కంట్రోల్లో ఉంటుంది, మన ఒబిసిటీ మనకు తగ్గుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇలా ఎన్నన్నా చెప్పుకోవచ్చు ఎగ్జాంపుల్గాను. కాబట్టి ఏదైనా కూడాను భయపడిపోయి మీ ప్రయత్నం మానకండి, మీ ప్రయత్నం మీరు చెయ్యండి. అప్పుడు సక్సెస్ అవ్వకపోయినా కూడా మీరు ఫీల్ అవ్వకండి.
పోన్లే నెక్స్ట్ టైం బెటర్ లక్ అనుకుందాము అనుకుంటూ ఏ పనైనా ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేసే ముందు నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా నేను చెయ్యగలను అని ఆలోచించి చేయండి. Okay friends, thank you, bye. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.